డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పాండిచ్చేరి యానం మద్యమాన్ని తీసుకుని వెళ్తున్న వారిని అదుపులోకి తీసుకున్న గంగవరం పోలీసులు. వివరాల్లోకి వెళ్తే నెల్లూరు జిల్లా హిందూపురం నియోజకవర్గంకి చెందిన వ్యక్తులు ఐదుగురు ఫ్రెండ్స్తో కలిసి యానంలో పార్టీ చేసుకుని వాళ్ళ వాహనం స్కోడా కారులోని 22 మద్యం బాటిల్స్ కొనుగోలు చేసి వాటిని తీసుకుని రావులపాలెం వెళ్తూ ఉండగా K Gangavaram station sub inspector Ameer Basha SI vehicle checking లో భాగంగా మసకపల్లి వాసాల రేవు దగ్గరలో స్కోడా కారులో ఉన్న వీరిని ఆపి చెక్ చేయగా 22 పాండిచ్చేరి గవర్నమెంట్కు సంబంధించి మద్యం సీసాలను చూసి అదుపులోకి తీసుకోవడం జరిగింది. కారును మరియు ఐదుగురు వ్యక్తులతో అరెస్ట్ చేయడం జరిగింది. ఈ మద్యం యొక్క విలువ సుమారు 13,500 రూపాయలు ఉంటుందని, ఆ మద్యం 16.200 గ్రాముల లీటర్ ఉంటుందని సిఐ దొరరాజు తెలియజేశారు. స్కోడా కారును సీజ్ చేయడం జరిగింది. ఐదుగురిపై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపించడం జరుగుతోందని దొరరాజు తెలియజేశారు.
ఇది నెల్లూరు జిల్లాకు సంబంధించిన ఇందుకూరు గ్రామస్తులు ఒక ఐదుగురు ఫ్రెండ్స్ యానం వచ్చి వాళ్ళు ఏదో పార్టీ పెట్టుకుని యానం వచ్చి యానంలో 22 మద్యం బాటిల్ కొనుగోలు చేసి యానం నుంచి గోదావరి గట్టు మీదుగా రావులపాలెం వెళ్దామనే ఉద్దేశంతో మనకి మసకపల్లి అవుట్కట్స్ వాసాల రేవు దగ్గర ఎస్ఐ గారికి రాబడిన సమాచారం ప్రకారం ఆయన వెహికల్ అనేది ఆపడం జరిగింది. దాంట్లో వెహికల్ అనేది కొత్తగా స్కోడా కార్ అండి. Skoda car T 0324 AP 5987 T అంటే టెంపరీ రిజిస్ట్రేషన్ ఉన్న కొత్త కార్లు వీళ్ళు ఐదుగురు ఫ్రెండ్స్ 22 బాటిల్ యానంలో తీసుకుని వెళ్తుంటే ఇంటర్సెప్ట్ చేసి వాడిని పట్టుకుని వెరిఫై చేస్తే దాంట్లో 22 మద్యం బాటిల్ ఉన్నాయి. వాళ్ళందరినీ అదుపులో తీసుకున్నాం. ఆ కార్ని కూడా సీజ్ చేయడం జరిగింది. దాన్ని ఈరోజు కోర్టుకి ప్రొడ్యూస్ చేస్తున్నాం.
మీ ఖరీదండి?
వీటి యొక్క ఖరీదు ఎంఆర్పి ప్రకారం 13,500 రూపాయల ఖరీదు ఉంది.
16.2 litres.
16.2 litres total అండి మద్యం.
వివిధ రకాల బ్రాండ్లు.
వివిధ రకాల.
వివిధ రకాల బ్రాండ్స్ లో తీసుకున్నాం. ఐదుగురి మీద కూడా కేసు బుక్ చేయడం జరిగింది. దాంతోపాటు మద్యానికి ఉపయోగించిన కార్ని కూడా దాన్ని కూడా ఈ కేసులో భాగంగా సీజ్ చేసాం. ఈ ఐదుగురిని కూడా జ్యుడిషియల్ రిమాండ్కి ఈరోజు పంపిస్తున్నాం.
సార్, ఈ మద్యం తరలించే వాళ్ళకి పెద్ద శిక్షలు ఏమీ లేవా?